మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.
హాయ్, నమస్తే, welcome to Manam TV. ఇప్పుడు palnaduలో అయితే జంట మర్డర్ల కేసును అయితే పోలీసులు ఛేదించారు. ఎవరైతే కృష్ణవేణి, రామకృష్ణ, గోపీకృష్ణ ఉన్నారో, తను అన్నదమ్ములు మధ్యలో సోదరి ఉన్నారు. ఎవరైతే కృష్ణవేణి ఉన్నారో సొంత సోదరే ఇద్దరు అన్నదమ్ములను కడతీర్చిందని పోలీసులు అయితే నిర్ధారించారు. ఆ కేసు వివరాల్లోకి వెళ్తే పల్నాడు ఏదైతే నకరికల్లో గ్రామంలో యానాదిగూడెంలో ఎవరైతే కృష్ణవేణి, గోపీకృష్ణ, రామకృష్ణ అనే ముగ్గురు సంతానం అయితే ఉంటున్నారు. తన తండ్రి ఇటీవల జనవరిలో అనారోగ్యంతో మృతి చెందడం జరిగింది. తన తండ్రి ఉపాధ్యాయుడు కావడంతో అతని నుంచి వచ్చే బెనిఫిట్స్ అయితే ఏవైతే ఉన్నాయో 60 నుంచి 70 లక్షల రూపాయల బెనిఫిట్స్ కోసం వీరి మధ్య వాగ్వివాదం జరిగిందని, ఆ వివాదమే వీరికి హత్యకు కారణమైందని అయితే పోలీసులు అయితే ప్రాథమికంగా విచారించి తెలుసుకున్నారు. అయితే దీనిలో పూర్తి స్థాయిలో ఏ రకంగా విచారణ చేపట్టారంటే, ఎవరైతే సోదరుడు దుర్గా రామకృష్ణ ప్రసాద్ ఉన్నారో, సోదరుడు దుర్గా రామకృష్ణ ప్రసాద్ ఎవరైతే సోదరుతో గొడవ పడుతున్న సందర్భంలో మద్యం మత్తులో నేను అన్న కలిసి నిన్ను హతమారుస్తామని కృష్ణవేణికి చెప్పడం, కృష్ణవేణికి అప్పుడే మొత్తం సొత్తంతా తన సొంతం చేసుకోవాలని ఆశ కలగడం, అదే క్రమంలో ఎవరైతే కృష్ణవేణి ఉన్నారో గతంలో తమ జీవిత భాగస్వాములు అయితే వీరు ముగ్గురు కూడా అనుకోని రీతిలో జీవిత భాగస్వాములకైతే దూరంగా ఉన్నారు. ఎవరైతే కృష్ణవేణి ఉన్నారో అతని భర్తకి 2 సంవత్సరాల నుంచి దూరంగా ఉంటూ వస్తుంది. కృష్ణవేణికి తను ఎవరైతే ప్రియుడు ఒక అతను ఉన్నారో అతని పేరు దానయ్య. దానయ్య సహకారంతో వీరిని ఇద్దరిని, అన్నదమ్ములు ఇద్దరిని కూడా హతమార్చాలని అయితే పన్నాగం పన్నింది. ఏది కృష్ణవేణి మద్యం మత్తులో ఉన్న తమ్ముడు దుర్గా రామకృష్ణ ప్రసాద్ ఏ రోజైతే అలా చెప్పాడో వీళ్ళని ఖచ్చితంగా హతమార్చాలి, లేకుంటే తన ప్రాణాలకే ముప్పని భావించిన కృష్ణవేణి వెంటనే ఒక ఇద్దరు మైనర్ బాలుకైతే హత్య యత్నానికి 10,000 రూపాయలు, 10,000 రూపాయలు కిరాయికి మాట్లాడుకోవడం జరిగింది. దుర్గా రామకృష్ణ ప్రసాద్ మద్యం మత్తులో ఉండగా మైనర్ బాలులతో కలిసి మెడకు చున్నీ బిగించి అతి కిరాతకంగా హత్య చేశారని పోలీసులు వివరాల్లో అయితే వెల్లడిస్తున్నారు. హత్య చేసిన వెంటనే 1 కిలోమీటర్ల దూరంలో మృతదేహాన్ని పడవేయడానికి దానయ్య ఎవరైతే ఉన్నారో కృష్ణవేణి ప్రియుడు అతని బైక్ను ఉపయోగించుకుని అతన్ని తీసుకెళ్ళి అక్కడ ఉన్న కొలంలో పడవేయడం జరిగింది. అతను కొట్టుకుంటూ వచ్చి లాకుల వద్ద మృతదేహం లభించింది. అయితే పోలీసులు అనుమానాస్పద మృతి కేసు కింద, మృతదేహం కింద అన్ఐడెంటిఫైడ్ బాడీ కింద కేసు అయితే నమోదు చేసి ఉండగా, అంతలో డిసెంబర్ 10వ తేదీన కృష్ణవేణి పెద్ద అన్న గోపీకృష్ణ ఎవరైతే ఉన్నారో బొల్లాపల్లి పోలీస్ స్టేషన్లో కానిస్టేబుల్గా పనిచేస్తున్నారు. అతను ఈ వివాదాల కారణంగా కొంతకాలంగా మద్యం మత్తులో మెడికల్ లీవ్ పెట్టి విధులకు హాజరు కావట్లేదని అయితే పోలీసులు చెబుతున్నారు. ఎవరైతే గోపీకృష్ణ పెద్ద అన్న ఎవరైతే ఉన్నారో గోపీకృష్ణ ఒకరోజు కృష్ణవేణి వద్దకు వచ్చి తనను 500 రూపాయలు అడగడం జరిగిందని, ఇదే అదునుగా భావించిన కృష్ణవేణి ఆయన మద్యం మత్తులో మత్తు పదార్థం కలిపి, మత్తు పదార్థం మందులు కలిపి మరొక ఇద్దరు, ఇదివరకు గతంలో ఉపయోగించిన మైనర్ బాలు కాకుండా మరొక ఇద్దరు బాలులతో సహాయంతో, మైనర్ల సహాయంతో ఎవరైతే అన్న గోపీకృష్ణ ఉన్నారో అతన్ని కూడా గట్టిగా తాడుతో ఉరి బిగించి లాగడానికి ప్రయత్నం చేయగా ఆ తాడు తెగిపోవడం జరిగింది. వెను వెంటనే ఆమె మెడలో ఉన్న చున్నీని గట్టిగా బిగించి అన్నను కూడా హతమార్చడం జరిగింది. మళ్ళా యథావిధిగా ఏదైతే నవంబర్ 26న తమ్ముణ్ణి ఏ రకంగా అయితే చంపిందో ఎటువంటి అనుమానం కానీ ఎటువంటి ఎంక్వైరీ కానీ పోలీసుల నుంచి కానీ గ్రామస్తుల నుంచి కానీ రాలేదో అదే అదునుగా భావించిన కృష్ణవేణి అన్న కూడా హత్య చేయడానికి పన్నాగమైతే పన్ని సక్సెస్ఫుల్గా దాన్ని నిర్వహించిందని అయితే చెప్పుకోవచ్చు. ఎవరైతే అన్న గోపీకృష్ణ ఉన్నారో అతన్ని కూడా హతమార్చి కొంత దూరంలో, కిలోమీటర్ల దూరంలో ఉన్న వాగులో అతని మృతదేహాన్ని కూడా పడేయడం జరిగింది. ఏదైతే ఆ బాడీ ఉందో కొంత దూరం ప్రయాణించి ఒక పొదల్లో చిక్కుకోవడం, అది పోలీసులు ఐడెంటిఫై చేయడం, పోలీసులు ఎవరైతే విధులకు అన్ఐడెంటిఫైడ్ బాడీ కింద సేమ్ యథావిధిగా కేసు కట్టడం జరిగింది. అయితే గోపీకృష్ణ కానిస్టేబుల్ కావడంతో గోపీకృష్ణ ఎందుకు విధులకు హాజరు కావట్లేదని మెమో జారీ చేయడం జరిగింది ఉన్నతాధికారులు. ఆ మెమో జారీ చేసిన క్రమంలో గోపీకృష్ణ ఇంటికి చేరుకోవడం, కృష్ణవేణి అదేవిధంగా ఊరిలో ఉన్న ప్రజలతో అనుమానం వచ్చి కృష్ణవేణి కూడా లోపల హత్య చేసిన భయాందోళనతో ఒక విఆర్ఓ వద్ద కృష్ణవేణి స్వయంగా తేలిందని అయితే పోలీసులు సమాచారం సేకరించారు. పోలీసులు కూడా అతను కానిస్టేబుల్ కావడంతో ఎందుకు విధులకు హాజరు కావట్లేదని కృష్ణవేణిని ఎంక్వైరీ చేయగా కృష్ణవేణి అనుమానంగా ఉన్న మాటలను బట్టి కృష్ణవేణిని వారి తరహాలో ఎంక్వైరీ చేయడం అయితే జరిగిందని అయితే పోలీసులు వివరించారు. కృష్ణవేణి ఎంక్వైరీలో పూర్తిగా జరిగింది ఏ రకంగా అయితే జరిగిందో, కేవలం తన తండ్రి ఆస్తి ఏవైతే 60 నుంచి 70 లక్షలు వచ్చే బెనిఫిట్స్ కోసం తన సోదరులను ఏ రకంగా హతమార్చిందో పూర్తిగా వివరించిందని అయితే పోలీసులు చెబుతున్నారు. కృష్ణవేణి ఈ రకంగా చేయడం మొత్తం పల్నాడులో ఉన్న నకరికల గ్రామస్తులందరూ ఆశ్చర్యపోతున్నారు. కృష్ణవేణికి అతని ప్రియుడు దానయ్యని ఇప్పటికే పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అదేవిధంగా మైనర్ బాలుగులను కూడా అదుపులోకి తీసుకున్నారు. నలుగురు మైనర్ల సహాయంతో, తన ప్రియుడు దానయ్య సహాయంతో కృష్ణవేణి ఈ హత్యలకు పాల్పడిందైతే పోలీసులు నిర్ధారించారు.